హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా సారీ అందరికీ. ఈసారి వీడియోస్ రావడం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంక నుండి కంటిన్యూ అవుతాయి. ఈరోజు ఒక మంచి స్టోరీని అయితే మీ ముందుకు తెచ్చాను. నేను ఒకటి అడుగుతాను చెప్పండి. మన భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు మన అలవాట్లు బాగుండాలి, అవునంటారా కాదంటారా? ఈరోజు మన అలవాట్లే మన ఫ్యూచర్ ఎలా ఉంటుందో డిసైడ్ చేస్తాయి. ఈరోజు స్టోరీ కూడా దీని గురించి. ఒకరోజు గురువు తన శిష్యునితో, అలా మనం కొంచెం సేపు అడవిలోకి వెళ్ళొద్దాం పదా అంటాడు. అలా గురు శిష్యులిద్దరూ అడవిలోకి వెళ్తారు. శిష్యునికి గురువు ఎందుకు తనని తీసుకొచ్చారో అర్థం కాదు. ఇంతలో గురువు శిష్యునికి ఒక చిన్న మొక్క చూపించి దీన్ని పీకి పారేయి అంటాడు. శిష్యుడు, ఓసి ఇంతేనా గురూజీ, ఇది చాలా ఈజీ అని ఒక్కసారిలోనే దాన్ని పీకి పారేస్తాడు. గురువు సరే పదా అని ముందుకు వెళ్తారు. అలా వెళ్తూ గురువు శిష్యునికి ఇంకో మొక్క చూపించి దీన్ని కూడా పీకి పారేసేయి అంటాడు. ఇది మొదటి దానికంటే కొంచెం పెద్దగా ఉంటుంది. ఈసారి శిష్యునికి కొంచెం బలాన్ని ఉపయోగించాల్సి వచ్చింది. అయినా సరే కొన్ని నిమిషాల్లోనే దాన్ని కూడా పీకి పారేస్తాడు. గురువు ఈసారి కూడా తల ఊపి సరే పద అని ముందుకు వెళ్తాడు. శిష్యుడు కూడా గురువు వెనకాలే వెళ్తాడు. అలా ఇద్దరూ ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే గురువు ఇంకొంచెం పెద్ద మొక్కను చూపిస్తాడు. ఈసారి మొక్క ముందు దానికంటే ఇంకొంచెం పెద్దగా సుమారు 7-8 అంగుళాలు ఉంటుంది. దాని వేర్లు భూమిలో దృఢంగా నాటుకుపోయి ఉంటాయి. గురువు నవ్వుతూ శిష్యునితో, పద ఈ మొక్కని కూడా పీకి చూపించు అంటాడు. శిష్యునికి ఈసారి కొంచెం బాగానే శ్రమించాల్సి వస్తుంది. ఫస్ట్ చేత్తో ట్రై చేస్తాడు, తర్వాత కాళ్ళు కూడా ఉపయోగిస్తాడు. అయినా సరే దాన్ని పీకడం అతని వల్ల అవ్వదు. కానీ చాలాసేపు ప్రయత్నిస్తాడు. చెమటలు పట్టేస్తాయి అతనికి. అలా చాలాసేపటి వరకు కష్టపడిన తరువాత ఎలాగో అలా ఆ మొక్కను కూడా పీకేస్తాడు. శిష్యుడు మనసులో, హమ్మయ్య ఇప్పుడైనా గురువు సంతోషిస్తారు అనుకుని గురువుని చూసేలోపే గురువు ఏం మాట్లాడకుండా ముందుకు వెళ్ళిపోతాడు. పాపం శిష్యుడు ఇంకేం చేస్తాడు? అతను కూడా గురువు వెనకాలే వెళ్తాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే గురువుకు ఇంకో పెద్ద చెట్టు కనబడుతుంది. ఇది దాదాపు 20 అంగుళాలు ఉంటుంది. చాలా పెద్ద వృక్షం. దీని వేర్లు చాలా పెద్దగా భూమి లోతుల్లో చొచ్చుకొని పోయి ఉంటాయి. గురువు అక్కడే ఆగిపోయి శిష్యునితో, ఇప్పుడు దీన్ని కూడా పీకి చూపించు అంటాడు. ఆ చెట్టుని చూసి శిష్యుని గుండె జారిపోతుంది. అతను వెంటనే గురువుతో, గురూజీ ఏం మాట్లాడుతున్నారు? ఇంత పెద్ద చెట్టు నేనెలా పీకగలను? నేను ఈ రోజంతా కష్టపడినా సరే దీన్ని నేను పీకడం కాదు కదా, ఇంచు కూడా కదల్చలేను అంటాడు. అది విన్న వెంటనే గురువు పెద్దగా నవ్వుతాడు. ఇంకా నవ్వడం ఆపి శిష్యునితో, ఇదే కదా నేను నీకు నేర్పించాలని అనుకుంటుంది, అందుకే కదా ఇక్కడకు తీసుకొచ్చాను. ఇప్పుడు చెప్తాను విను.
ఇది చూసావా ఈ చెట్టు, ఇది ఒక్క రోజులో ఇంత పెద్దదయ్యింది అనుకుంటున్నావా? కాదు, ఇది ఫస్ట్ చిన్న మొక్క మాత్రమే. నువ్వు దాన్ని చిటికెలో పీకి పడేసావు. కానీ సమయం పెరిగే కొద్దీ, రోజులు పెరిగే కొద్దీ దీని వేర్లు అంతే బలంగా అంతే లోపలికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు చూడు, దీన్ని పీకేయడం చాలా వరకు అసాధ్యమనే చెప్పాలి. ఇదంతా వింటున్న శిష్యుడు కొంచెం ఆలోచనలో పడ్డాడు. గురువు ఈ చెట్టు గురించి కాదు చెప్తుంది, వేరే ఏదో విషయాన్ని నాకు అర్థం కావాలని ఇదంతా చేస్తున్నారు అనుకుంటాడు. ఇంతలో గురువు అంటాడు, మనిషి యొక్క చెడు అలవాట్లు కూడా ఇలానే ఉంటాయి. అలవాటు కొత్తగా చిగురించినప్పుడే దాన్ని వదిలేయడం చాలా సులువవుతుంది. అదే అలవాటును కానీ సరైన సమయంలోనే వదిలేయకపోతే అది ఒక పెద్ద వృక్షంలా తయారవుతుంది. ఇంకా నువ్వు ఎంత ప్రయత్నించినా దాన్ని వదిలిపెట్టడం చాలా కష్టమైపోతుంది. అది విన్నాక శిష్యుడు తలదించుకుంటాడు. ఇప్పుడు అతనికి అర్థమవుతుంది అసలు గురువు అడవిలోకి తీసుకొచ్చి ఇదంతా ఎందుకు చేస్తున్నారని. గురువు మళ్ళీ ఇలా అంటాడు, ఒకవేళ నీలో ఏదైనా చెడు అలవాటు చిగురిస్తున్నట్లయితే దాన్ని ఇప్పుడే పీకి పారేయి. లేదంటే నువ్వెంత ఆలస్యం చేస్తావో అది అంతే దృఢంగా నాటుకుపోతుంది. తరువాత దాన్ని వదిలేయడం నీకే భారం అవుతుంది. గురువు చెప్పిన ఈ మాట కేవలం శిష్యునికి మాత్రమే అనుకోకండి, ఇది మనందరికీ చెప్తున్న మాట. మనందరి లైఫ్లో కూడా ఏదో ఒక చెడు అలవాటు ఉండే ఉంటుంది, లేదా ఇప్పుడిప్పుడే చిగురిస్తూ అయినా ఉండొచ్చు. అది మొదట్లో చిన్నదిగానే అనిపించవచ్చు. అందరికీ ఉండేవే కదా, అందరూ చేసేవే కదా, ఏముందిలే అనుకుంటే మన లైఫ్ కూడా ఆ అందరిలానే ఉంటుంది. మన లైఫ్ బాగుండేలా చేసుకోవడం పూర్తిగా మన బాధ్యతే. కాబట్టి మనలో ఏదైనా చెడు అలవాటు మొదలవుతుంటే అది అబద్ధాలు చెప్పడం కావచ్చు, కోపగించుకోవడం కావచ్చు, ఆలస్యం చేయడం కావచ్చు, బద్దకించడం కావచ్చు, భయపడటం కావచ్చు, చెడు వ్యసనాలు కావచ్చు, ఏదైనా సరే వీటిని కానీ సరైన సమయంలో వదిలేయకపోతే వీటి ప్రభావం అప్పుడే మనకు కనపడకపోవచ్చు. కానీ ఇవి మన జీవితంలో ఎలా పాతుకుపోతాయంటే భవిష్యత్తులో వీటి వల్ల ఇబ్బంది పడడమే కాకుండా మనం వదిలేయాలి అని ప్రయత్నించినా కూడా వీటి నుండి విడుదల పొందడం కష్టమవుతుంది. కాబట్టి దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. అలాగే ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. Thanks for watching.